ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న శైలజ. శైలజ పడి, నీ చెయ్యి ఎడమ చేతిలో మైకు పట్టుకో. శైలజ పడిగెలవారను నేను.
శైలజ పడిగెలవారని నేను.
ఆదిలాబాద్ జిల్లా.
ఆదిలాబాద్ జిల్లా.
ఆర్యవైశ్య.
ఆర్యవైశ్య.
మహాసభ.
మహాసభ.
మహిళా విభాగ్.
మహిళా విభాగ్.
అధ్యక్షురాలిగా.
అధ్యక్షురాలిగా.
రాబోయే.
రాబోయే.
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు.
నా బాధ్యతను.
నా బాధ్యతను.
సక్రమంగా నిర్వహిస్తానని.
సక్రమంగా నిర్వహిస్తానని.
సభ్యుల ఐక్యతకు.
సభ్యుల ఐక్యతకు.
ఉన్నతికి.
ఉన్నతికి.
శక్తి వంచన లేకుండా.
శక్తి వంచన లేకుండా.
కృషి చేస్తానని.
కృషి చేస్తానని.
సంఘ కీర్తి ప్రతిష్టలు.
సంఘ కీర్తి ప్రతిష్టలు.
పెంపొందించుటకు.
పెంపొందించుటకు.
నా సమయాన్ని.
నా సహాయాన్ని.
సమయాన్ని.
సమయాన్ని.
శక్తిని.
శక్తిని.
ఆర్థిక సహాయాన్ని.
ఆర్థిక సహాయాన్ని.
అందిస్తానని.
అందిస్తానని.
తెలంగాణ రాష్ట్ర.
తెలంగాణ రాష్ట్ర.
ఆర్యవైశ్య మహాసభ.
ఆర్యవైశ్య మహాసభ.
మరియు మహిళా విభాగ్.
మరియు మహిళా విభాగ్.
నియమావళికి.
నియమావళికి.
బద్ధురాలినై.
బాధ్యురాలినై.
నా పదవికి.
నా పదవికి.
పూర్తి న్యాయం చేస్తానని.
పూర్తి న్యాయం చేస్తానని.
సభా సాక్షిగా.
సభా సాక్షిగా.
వాసవి మాత సాక్షిగా.
వాసవి మాత సాక్షిగా.
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి.
జై వాసవి.
వాసవి.